Mihira Vani family members అందరికీ పునఃస్వాగతం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా ఇరవై ఒకటవ నక్షత్రమైన ఉత్తరాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుంటున్నాం. ఈ నక్షత్రం వారికి వివాహానికి ఏ నక్షత్రం వారితో వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది, ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఎవరితో ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకోకుండా ఉండటం మంచిదనే విషయం తెలుసుకుందాం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి వివాహానికి పనికొచ్చే నక్షత్రాలు చూస్తే కనుక అశ్విని, భరణి, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర వీరితో వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రాల వాళ్ళతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివాహం చేసుకోకూడదు. ఈ నక్షత్రం యొక్క యోని ముంగిస. విరోధి జంతువులుగా చూసుకుంటే కనుక రోహిణి మృగశిర సంబంధమైన పాము విరోధంగా చెప్పబడింది కాబట్టి.